అందరికీ నమస్కారం అండి. నేను ఒక 10 years back ఈ ప్రకృతి వ్యవసాయం మీద ఒక ఇంట్రెస్ట్ రావడం కారణం మన గురూజీ గారు, సార్ గారే. సో ఎందుకు అంటే ప్రకృతి వ్యవసాయం అనేది లేకుంటే అసలు ప్రకృతి వ్యవసాయం అనేది అది తెలియదు 10 years back. So నాకు కొద్ది కొద్దిగా వీడియోస్ చూడడం సార్ వారి, సో దాని తర్వాత ఇంట్రెస్ట్ పుట్టడం, తర్వాత నేనే ఒక ఫార్మింగ్ చేయడం ఇలా జరిగింది. సో ఇదంతా కారణం ఏంటంటే రైతు మీద అందరికీ ఒక రెస్పెక్ట్ కానీ ఒక వాల్యూ కానీ ఉంది. కానీ నాకు నేను చూసుకుంటే అందరికంటే ఒక 10% ఎక్కువనే ఉంటుంది నాకు. ఎందుకంటే వాళ్ళ కష్టము వాళ్ళ నష్టాలు అన్నీ తెలుసు కాబట్టి. సో నేను ఒక ఈ ప్రకృతి వ్యవసాయంలో చేయడం కానీ, సో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రమోట్ చేయడం కానీ, దాని ప్రోడక్ట్స్ ప్రమోట్ చేయడం కానీ జరిగింది. సో దాని తర్వాత 10 years back నేను ఒక సంస్థని నేను ఏర్పరచుకొని, ఒక ఫామ్ని ఏర్పరచుకొని ప్రకృతి ఆర్గానిక్ స్టోర్ అని నేను ఒకటి స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు మన షాప్ వచ్చేసి పద్మావతి ఆర్ట్స్ ఎదురుగా ఉంటుంది. సో అప్పుడు ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేయడం కారణం సార్ అయితే, సో ఇప్పుడు వచ్చేసి ఆర్గానిక్ అండ్ మిల్లెట్ ఫుడ్స్ అనేది ఒకటి స్టార్ట్ చేశాము. సో ఇదంతా కూడా ప్రకృతి సిద్ధంగా పండించిన రైతుల కోసమే పెట్టినానని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఫస్ట్ ఇనిషియల్గా స్టార్ట్ చేసినప్పుడు నేను ప్రకృతి న్యాచురల్ ఫార్మర్స్ మార్కెట్ అని పెట్టాను. అంటే ప్రకృతి సిద్ధంగా పండించిన పంట ఏదైతే ఫార్మర్స్ ఉంటాయో వాళ్ళకు ఎటువంటి రేటు బార్గెనింగ్ ఏం లేకుండా నా షాప్లో అమ్ముకోవచ్చు అనేది ఒక కాన్సెప్ట్తో స్టార్ట్ చేసిన జరిగింది. సో ఎందుకంటే బయట గిట్టుబాటు ధర లేక సో వాళ్ళకి ఎన్ని కష్టాలు నష్టాలు వస్తున్నాయని నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఒక 1 year background work చేసుకున్నాము. సో ఏం జరుగుతుంది అసలు ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటి, ఎలా చేస్తున్నారు, వీళ్ళ లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అని తెలుసుకోవడం జరిగింది. సో దాని ద్వారా నేను ప్రకృతి న్యాచురల్ మార్కెట్ అనేది పెట్టడం అంటే వాళ్ళ గిట్టుబాటు ధర నేను మేబీ తక్కువ క్వాంటిటీలో అమ్మొచ్చు, కానీ కనీసం కనీసం నా వంతుగా నేను ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మన చుట్టుపక్కల నంద్యాల డిస్టిక్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఫార్మర్స్ అందరికాడ నుంచి నాకు అందరి కాంటాక్ట్స్ ఉన్నాయి. సో నాకు ఏదైతే కావాలంటో మదిలేటి గారు కానీ, సుధాకర్, రామ్ సుబ్బారెడ్డి సార్, వీళ్ళందరూ కూడా నేను అందరికాడ నుంచి నేను తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మిల్లెట్స్ అనేది నేను యాక్చువల్గా ఇప్పుడు టోటల్గా మిల్లెట్ ఓరియంటెడ్ బిజినెస్ చేస్తున్నాము. సో దానిలో ఏంటంటే మిల్లెట్స్ అనేది సో ప్రకృతి సిద్ధంగా పండించిన పంట అనేది ఖచ్చితంగా ఆరోగ్యకరమే. సో దాని ద్వారా ఇంకొకటి మిల్లెట్ యాడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే ఫైబర్ కంటెంట్ అనేది చాలా తక్కువ ఉంది అందరిలో. సో మిల్లెట్స్ అనేది ఫైబర్ సోర్స్ అనేది ఖచ్చితంగా మిల్లెట్స్లోనే ఉంది. సో దాని ద్వారా నేను ఈ మిల్లెట్ రిలేటెడ్ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది బిజినెస్ అనేదానికంటే ఒక సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మిల్లెట్ అనేది చాలా వరకు ఎలా తినాలి, తినాలనుకున్న వాళ్ళకు కూడా ఒక టేస్టీగా తీసుకోలేకపోతున్నారు. సో ఆ కాన్సెప్ట్ మీద మేము మిల్లెట్ రిలేటెడ్ రెస్టారెంట్ కూడా ఒక హోటల్ టైప్ కూడా పెట్టాము. సో దాంట్లో కంప్లీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సో మీకు మిల్లెట్ కావాల్సిన జొన్నలతో కానీ, సజ్జలతో కానీ, కొర్రలు, రాగులు, ఎవ్రీథింగ్ అంటే మిల్లెట్తో ఏమేమి చేయగలుగుతాము, ఎలా చేయగలుగుతాం, టేస్టీగా ఎలా తినగలుగుతాం అనే కాన్సెప్ట్తో చేస్తున్నాం. ఇంకోటి మా ఫుడ్లో ఒక అంటే చిన్న ఖచ్చితంగా అందరు తెలుసుకోవాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే మనం ఫుడ్లో 3 వైట్స్ని మనం అవాయిడ్ చేయాలి: రైస్, మైదా అండ్ షుగర్. ఇది కూడా మాకు మెయిన్ కాన్సెప్ట్ మీద మేము పోతున్నాం. సో ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఈ 3 వైట్స్ని మనం అవాయిడ్ చేస్తే ఆల్మోస్ట్ మనము హెల్తీగా ఉండొచ్చు, 50% హెల్తీగా ఉండొచ్చు అని నా కాన్సెప్ట్. అంటే ఇదంతా మన చేతిలో ఉండేది. అంటే మనం ఖచ్చితంగా మైదా అవాయిడ్ చేయొచ్చు, దాని ద్వారా రైస్ కూడా అవాయిడ్ చేయొచ్చు, తర్వాత షుగర్ అన్నిటికీ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. సో ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి కానీ మనం ఎందుకు దానికి మనం ఎందుకు పోవట్లేదు, దాని అంటే ఎందుకు మనం అవాయిడ్ చేయలేకపోతున్నాం అంటే దానివల్ల టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ రావడంతో మనం దానికే స్టిక్ ఆన్ అయిపోతున్నాం. సో అదిగాక మన పిల్లల గురించి కూడా చాలా, ఆ పిల్లలు తింటే చాలు, ఏదో ఒకటి తింటే చాలు అనే కాన్సెప్ట్ ఉన్నాం. కానీ వాళ్ళు ఏం తింటున్నారు, ఎలా తింటున్నారు, ఆ టేస్టీ ఒకటే కాదండి. సో మనం హెల్తీగా ఉందా లేదా కాన్సెప్ట్. సో ఇప్పుడు మేము చేసింది ఏంటంటే పిల్లలు అంటే ఈవెన్ మంత్స్ బేబీస్ కూడా మా ఫుడ్ని తింటున్నారు. ఎంత వాళ్ళకు వాళ్ళే వచ్చి వాళ్ళ పేరెంట్స్ని పిలుచుకొని వచ్చి మాకు అది కొర్ర దోశ కావాలి, రాగి దోశ కావాలి. సో మిల్లెట్ మాల్ట్ అనేది ఒకటి ఉంటుంది. మిల్లెట్ మాల్ట్ అనేది హెల్తీ డైట్ అందరికీ కూడా, అంటే కంప్లీట్ ఫ్యామిలీ అనేది ఒకటి కాఫీ టీకి అవాయిడ్ చేయాలనే కాన్సెప్ట్తో మేము మిల్లెట్ ఎవ్రీథింగ్ మనకు డైలీ తింటున్న ఫుడ్లో మిల్లెట్ని ఎలా డైవర్ట్ చేసుకోవచ్చు మిల్లెట్తో అనే కాన్సెప్ట్తో మేము స్టార్ట్ చేయడం జరిగింది. నాకు బెస్ట్ మిల్లెట్ ఎంటర్ప్రెన్యూర్ అవార్డు కూడా వచ్చిందండి. సో తర్వాత మా మిస్సెస్కి బెస్ట్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ అవార్డు కూడా వచ్చింది. అంటే ఎందుకంటే టోటల్గా మేము తీసుకున్న కాన్సెప్ట్ చాలా చాలా కష్టమైనది, కానీ మేము దాన్ని ఒక సక్సెస్ఫుల్గా రన్ చేయడంతో మాకు ఇవన్నీ జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా నా ఇంటెన్షన్, నా ఇక్కడ ఉండే వాళ్ళ ఫార్మర్స్కి చాలామంది ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు న్యాచురల్ ఫార్మర్స్కి డైవర్ట్ అంటే కెమికల్ ఫార్మింగ్లో వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అది లాభసాటిగా లేదు కాబట్టి. కానీ కంప్లీట్గా మీరు అదే మార్గంలో పోతే ఇప్పుడు కాకపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు లాభసాటిగా వెళ్తుంది. సో నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకంటే న్యాచురల్ ఫార్మ్ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేసేవాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా ఇది ఒక ప్లాట్ఫామ్ అవుతుంది. సో నాలాంటి మాకు నా నెంబర్ తీసుకున్నా మీ కాడ ఉండే ఏ ప్రోడక్ట్ అయినా కూడా కనీసం కొద్దిలో కొద్దా నేను ఒక రెస్పాన్సిబుల్ తీసుకొని మీకు ఒక సేల్ పార్ట్ కూడా నేను చేయగలుగుతానని నేను చెప్తున్నా. సో నా నెంబర్ అండి 9000.
709089 99000709089.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.